నమస్తే, నేను మీ భూషణ్ రెడ్డి. ఈరోజు ప్రధానమైనటువంటి అంశం గూడూరుని nellore జిల్లాలో కలపాలి అన్న అంశం మీద మీ ముందుకు వచ్చాం. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు గూడూరుని విభజన చేయడం జరిగింది. గూడూరు నియోజకవర్గాన్ని తీసుకెళ్లి తిరుపతి జిల్లాలో కలపడం జరిగింది. దీంతో గూడూరు నుంచి తిరుపతి కలెక్టరేట్కి వెళ్ళాలన్నా, ఎస్పీ ఆఫీస్కి వెళ్ళాలన్నా, లేదా ఏ కార్యాలయానికి వెళ్ళాలన్నా కూడా సుమారు 110 కిలోమీటర్ల దూరం పెరిగింది. అత్యంత సమీపంగా ఉండేది nellore. గూడూరు నుంచి nellore కి 35 కిలోమీటర్ల దూరం. ఒక్క 1 అవర్లో అక్కడ ప్రజలు వచ్చి కలెక్టర్ని కానీ ఎస్పీని కానీ కలిసేదానికి చాలా అనుకూలమైనటువంటి ప్రదేశం గూడూరు ప్రజలకి nellore జిల్లా. గతంలో ఉన్నటువంటి గూడూరుని nellore జిల్లా నుంచి విడతీసి ఏ కారణం వచ్చిందో లేదంటే ఎటువంటి ఒత్తిళ్ళు వచ్చాయో తెలియదు కానీ గూడూరుని తిరుపతిలో కలపటం గత 5 సంవత్సరాలుగా గూడూరు ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. రైతులు కూడా కార్యాలయాల చుట్టూ తిరగలేక, కలెక్టర్లను కలవలేక, కలెక్టర్ ఇక్కడికి వచ్చినప్పుడు లేదంటే అక్కడికి అది పని కట్టుకొని 2 రోజులు ఒకరోజు ప్రయాణం పెట్టుకోవాల్సిన పరిస్థితి ఈరోజు గూడూరు ప్రజలకు ఏర్పడింది. ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కందుకూరిని ఒంగోలులో కలపడం జరిగింది. అలాగే కొన్ని ప్రాంతాల్ని వెంకటగిరికి కలిపారు. వెంకటగిరి నియోజకవర్గానికి కందుకూరు నియోజకవర్గానికి ఆయన న్యాయం చేశారు. ఏ విధంగా అయితే గూడూరు ప్రజలు బాధపడుతూ తిరుపతికి పోవాలంటే మాకు చాలా దూరంగా ఉంది అంటున్నారో, అదేవిధంగా కందుకూరు ప్రజలు కూడా nellore కు రావాలంటే ఇబ్బంది పడ్డారు. వాళ్ళకి న్యాయం జరిగింది. కానీ ఈరోజు గూడూరుని మాత్రం nellore లో కలపకుండా తిరుపతిలోనే ఉంచడం, కలపము అని చంద్రబాబు నాయుడు ప్రకటించడం గూడూరు ప్రజల్లో చాలా ఆవేదనకి గురి చేసింది. ఇలాంటి సమస్యను మళ్ళీ మేము చూస్తాం అని గూడూరు ప్రజలు అనుకోలేదు. ఇంత ఇబ్బంది పడుతూ ఈరోజు మేము గూడూరుని nellore లో కలపండి అని కోరుకున్నా కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి స్పందించకపోవడం పైన అనేక విమర్శలు తెలుగుదేశం పార్టీ పైన ఈరోజు వస్తున్నాయి. గూడూరు నియోజకవర్గం ఎమ్మెల్యే అయినటువంటి పాశం సునీల్ కుమార్ గారు అసెంబ్లీలో తన గళాన్ని వినిపించారు. ప్రతి గ్రామం నుంచి ప్రజలు తిరుపతికి వెళ్ళాలంటే ఇబ్బంది పడాల్సిన అవసరం ఉంది, అవస్థ పడుతున్నారు, మా గూడూరుని nellore లో కలపండి అని ఆయన అసెంబ్లీలో అందరి సమక్షంలో కోరుకోవడం జరిగింది. అలాగే ఎన్నికల సమక్షంలో ప్రస్తుత విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారు చిల్లకూరు అంటే గూడూరు సమీపంలో ఉన్నటువంటి బైపాస్కి పాదయాత్రతో రావడం, ఆయనకి అప్పుడున్నటువంటి నాయకుడిగా ఉన్నటువంటి పాశిం సునీల్ కుమార్ గారు ఆయనకి ఘనంగా స్వాగతం పలకటం, అక్కడ ప్రజలు తీసుకొచ్చిన సమస్యలన్నింటి మీద ఆయన స్పందించి అక్కడే హామీలు ఇవ్వడం జరిగింది. ఈ హామీల్లో ఈ గూడూరు విషయం కూడా ఉంది. గూడూరు ప్రజలు, గూడూరు రైతాంగం అనేక ఇబ్బందులు పడుతున్నాం, మమ్మల్ని nellore జిల్లాలో కలపండి అని లోకేష్ బాబును కోరుకోవడం జరిగింది. యువగళం పాదయాత్రలో ఆయన గూడూరు ప్రజలకు హామీ ఇచ్చారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తూనే గూడూరుని నెల్లూరులో కలుపుతాం అని హామీ ఇచ్చారు. అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కూడా చిల్లకూరులో జరిగినటువంటి ఒక పార్టీ కార్యకర్తల సమావేశంలో ఆయన కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఈ హామీలన్నీ నేడు ఏమైపోయినాయి? గూడూరికి ఎందుకు ఇలాంటి పరిస్థితి వచ్చింది? గూడూరు ప్రజల్లో ఈరోజు ఎవరికి చెప్పుకోవాలి? ఎన్నిసార్లు ఎమ్మెల్యేని, కలెక్టర్ని కలిసినా కూడా ఫలితం కనిపించకపోవడం అన్నది ఆవేదనతో ఈరోజు గూడూరు ప్రజలు ముందుకు వస్తున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా గలవెప్పుతున్నారు. అలాగే గూడూరులో ధర్నాలు చేసేందుకు, అలా శాంతియుతమైనటువంటి ర్యాలీలు చేసేందుకు సంస్థలు కానీ ప్రతిపక్ష నాయకులు కానీ ముందుకొచ్చే పరిస్థితి ఈరోజు నెలకొంది. గూడూరుని నెల్లూరులో కలపాలని అనేక సార్లు ఎమ్మెల్యే కూడా పాశిం సునీల్ కుమార్ కూడా అసెంబ్లీలో కానీ ప్రత్యక్షంగా కానీ పార్టీ నాయకులు కానీ కలవడం జరిగింది. ఒక్కొక్క సమయంలో గూడూరిని నెల్లూరులో కలిపేసాము అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ప్రకటనలు కూడా రావడం జరిగింది. కానీ ఉన్నట్టుండి ఈరోజు గూడూరిని కలపలేదు అన్నటువంటి ఒక అంశం గూడూరులో ఉన్నటువంటి నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయకులను కానీ అలాగే ప్రజలను కానీ ఒక తెలియని నిరాశకు గురి చేసింది. గూడూరు ఒక్కటే ఏం చేసిందన్న ప్రశ్న ప్రతి ఒక్కరిలో వినిపిస్తుంది ఈరోజు. ఈ విషయం పైన ప్రస్తుత ఎమ్మెల్యేగా ఉన్నటువంటి పాశిం సునీల్ కుమార్ సంచలనమైనటువంటి ప్రెస్ మీట్ పెట్టాడు. రాజకీయాలు ముఖ్యం కాదు, నాకు రాజకీయం ముఖ్యం కాదు, ఇది నా ఊరు, నాకు జన్మనిచ్చిన ఊరు, ఈ గూడూరికి నేను న్యాయం చేయలేకపోతే రాజకీయాలను కూడా వదులుకుంటాను అని ఆయన సంచలనమైనటువంటి ప్రెస్ మీట్ పెట్టడం తెలిసిందే. ఆ ప్రెస్ మీట్లో ఎప్పుడు ఉత్సాహంగా, ఎప్పుడు కలగా కనిపించేటువంటి సునీల్ కుమార్ నిరుత్సాహంగా, చాలా బాధగా ఆయన మనసులో ఉన్నటువంటి ఆవేదనని ఆ ప్రెస్లో వ్యక్తం చేసి ఆయన తెలియజేయడం జరిగింది. సొంత పార్టీ ఎమ్మెల్యే కూడా నేను న్యాయం చేయలేకపోయిన గూడూరికి అన్న ఆవేదన వ్యక్తం చేయడం ప్రజలను కూడా బాధ కలిగించింది. మన గూడూరు మన సునీల్ అనే నినాదంతో ముందుకు వచ్చినటువంటి సునీల్ కానీ అలాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ ఈరోజు ప్రజల్లోకి ఎలా వెళ్ళాలి అన్న ఒక ప్రశ్నార్థకత వాళ్ళలో కూడా నెలకొంది.
ఇదే విధంగా గూడూరిని nellore జిల్లాలో కానీ కలుపుకుంటే రాబో 2029 ఎన్నికల్లో అక్కడ ఫలితాలు తారుమారయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈరోజు అది రిజర్వేషన్ కాన్స్టిట్యూషన్ కావచ్చు, రేపు జనరల్ కావచ్చు, ఎవరు ఏమైనా కానీ ప్రజలకు అనుకూలంగా ఉండే పార్టీ కావాలనుకుంటారు, ప్రజలకు అనుకూలమైనటువంటి నాయకుడు కావాలనుకుంటారు. ఏ నాయకుడి కోసం మేము జిల్లా కలపమని మేము అంటం లేదు. ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్కసారి గూడూరిని ప్రత్యేక జిల్లాగా మారుస్తాము అని చెప్పారు. ఆ రోజు కూడా ఎమ్మెల్యే పాశిం సునీల్ కుమార్ ఒకే స్టాండింగ్లో ఉన్నాడు. మాకు జిల్లా వద్దు, గూడూరిని నెల్లూరులో కలపండి. ఎంతమంది కోరినా, స్వయంగా ఎమ్మెల్యే కోరినా గూడూరు జిల్లా పైన రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు కానీ ఈ విధంగా వ్యవహరించడం తీరుపైన గూడూరు ప్రజలు తీవ్ర మనస్తాపంతో ఉన్నారు. దీనిపైన ఒక్కసారి పునర్పరిశీలన చేయాల్సిన అవకాశం ఉంది. గూడూరిని నెల్లూరులో కలపాల్సిన అవకాశం ఉంది. అనేక రకాల అభియోగాలు, ఆరోపణలు ఈరోజు గూడూరులో వినిపిస్తున్నాయి. ఎవరి కోసమో గూడూరిని తిరుపతి జిల్లాలోనే ఉంచారు అనేది ఒకటి. అలాగే గూడూరు నెల్లూరులో కలిస్తే nellore బలమైన జిల్లాగా తయారవుతుంది అని మాట్లాడడం కూడా వినిపిస్తున్నాయి. ఇప్పటికే nellore బలమైన జిల్లాగా మారటం, ఇక్కడున్నటువంటి నాయకులు రాష్ట్రాన్ని శాసించే విధంగా రాజకీయాల్లోకి ముందుకు వెళ్తారన్న ఒక ఆలోచనతో ఇలా చేశారన్నది ఒక ప్రచారం. ఇంకో ప్రచారం, తిరుపతిని బలంగా చేయాలి, తిరుపతి జిల్లాని బాగా డెవలప్ చేయాలన్న ఉద్దేశంతో గూడూరిని ఇట్లా కలిపారని కూడా ప్రచారం జరుగుతూ ఉంది. ఈ ప్రచారాలు, ఈ ఊహాగానాలు ఏదైనా కూడా వీటన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టి రాష్ట్ర రాజకీయాల్లో కీలక పాత్ర పోషిస్తున్నటువంటి నాయకులు లోకేష్ బాబు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళిద్దరూ కూడా హామీ ఇచ్చున్నారు. గూడూరిని నెల్లూరులో కలుపుతాం, మీ హామీలు మీరు నెరవేర్చండి, గూడూరిని నెల్లూరులో కలపండి అంటూ అక్కడ ప్రజలు కోరుకుంటున్నారు. ప్రజల అభిష్టాన్ని, అక్కడ ఉన్నటువంటి నాయకుల బాధల్ని సర్వే నిర్వహించి గూడూరు మీద మరోసారి ఆలోచించి గూడూరిని నెల్లూరులో కలపాల్సిన అవసరం ఉంది.